సింగరేణిలో మారుపేర్ల సమస్యను పరిష్కరించండి. యూనియన్స్ లేబర్ కమిషన్ ఒప్పందం ప్రకారం సర్క్యులర్ విడుదల చేసి ఉద్యోగాలు కల్పించాలని నిరసన. బాధితులతో కలిసి RG1 GMకు మల్లన్న టీం వినతి. శరణార్థి తెలంగాణ, గోదావరిఖని. సింగరేణిలో మారుపేర్ల సమస్య వల్ల కారుణ్య నియామకాల ద్వారా తమకు వచ్చే ఉద్యోగాలు పొందలేకపోతున్నామని సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులు శుక్రవారం పెద్దపల్లి జిల్లా గోదావరిఖని RG1 GM కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం తెలుపగా వీరికి తీన్మార్ మల్లన్న టీం సభ్యులు సంఘీభావం తెలిపి అనంతరం సమస్యలు పరిష్కరించాలని GMకు వినతిపత్రం అందజేశారు. అనంతరం మల్లన్న టీం పెద్దపల్లి జిల్లా అధ్యక్ష ఉపాధ్యక్షులు గుండవీని స్వామి ఉదయం మాట్లాడుతూ సింగరేణిలో కార్మికులు దాదాపు 30 సంవత్సరాలకు పైగా పనిచేసి అనారోగ్య కారణాల వల్ల మెడికల్ బోర్డు ద్వారా మెడికల్ అన్ఫిట్ అయి తమ వారసులకు డిపెండెంట్ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకుంటే యాజమాన్యం విజిలెన్స్ అధికారులు రెండు పేర్లు ఉన్నాయని మారు పేరుతో ఉద్యోగం చేశారనే కారణంతో అర్హులకు ఉద్యోగం ఇవ్వకుండా 15 సంవత్సరాల నుండి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు.
ఆయనకు బ్లూ ఉంది ఉంది ఆయనకు ఆయనకు లైట్ బ్లూ వస్తుంది అంటే నాకు ముందుకు మరి ఇందులో అవుతుందని అందులో అవుతుంది. బ్లూవే ఉందా ఇక్కడ? ఇటు గ్రీన్ కనబడుతుంది అక్క.
సకాలంలో ఉద్యోగం రాక ఇతర పనులు
ఇటు సైడ్ గ్రీన్
అదే.
దొరకక అర్హులైన వారు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ కుటుంబ పోషణ పోషించలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
చూడు, అయిపోయినా లింగాలనే.
మారుపేర్ల సమస్యను పరిష్కరించి విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులకు ఉద్యోగం అవకాశం కల్పిస్తామని సింగరేణి యాజమాన్యం మరియు కార్మిక జాతీయ సంఘాలు కలిసి లేబర్ కమిషన్ వారి సమక్షంలో ఒప్పందం చేసుకున్న సర్క్యులర్ను త్వరగా విడుదల చేసి డిపెండెంట్లకు ఉద్యోగం కల్పించాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో మల్లన్న టీం పాలకుర్తి మండల ఇన్ఛార్జ్ తదితరులు పాల్గొన్నారు. ఇంకొకటి, విజిలెన్స్ పెండింగ్ కేసులు పరిష్కరించాలని ధర్నా నిర్వహిస్తున్న నాయకులు చాలా మంది డిపెండెంట్లు గోదావరి ఖనిలో ఉన్న GM RG1 GM కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత 15 సంవత్సరాల నుంచి విజిలెన్స్ ఎంక్వైరీ అని మారుపేర్ల మార్పు అని చెప్పి వాళ్ళకు ఉద్యోగం ఇవ్వలేదు. అసలు సమస్య ఏంటిదంటే సింగరేణి డిపెండెంట్ ఉద్యోగం కోసం వాళ్ళ యొక్క తల్లిదండ్రులు అన్ఫిట్ అయి ఉద్యోగానికి కారుణ్య నియామకానికి వీళ్ళు అర్హులైతే వీళ్ళకు డిపెండెంట్ జాబ్ ఇవ్వాలి. ఈ డిపెండెంట్లను ఆ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పిలిచినప్పుడు ఈ యొక్క అబ్బాయి యొక్క 10th class సర్టిఫికేట్లో కానీ మిగిలిన ఆధార్ డీటెయిల్స్లో కానీ వాళ్ళ తండ్రి పేరు బాయి మీద ఒక రకంగా ఉంటే ఈయన ఆధార్ పేరులో తండ్రి పేరు మరొక రకంగా ఉండడం సమస్య. అంటే మారు పేరుతోనే అతని తండ్రి ఉద్యోగం ఎక్కిండని చెప్పి విజిలెన్స్ ఎంక్వైరీలో వీళ్ళకు ఉద్యోగం ఇవ్వకుండా ఆపుతున్నారు. విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుందని కాలయాపన చేస్తే 15 సంవత్సరాల నుంచి కూడా కొంతమందికి ఉద్యోగాలు రాలేదంట. మరి కొందరి సమస్య ఈ విధంగా ఉంటే గతంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ నేను మారు పేర్లను మారుస్తా అని చెప్పి 2017 దసరా అప్పుడు చెప్పడం జరిగింది సింగరేణి ఎన్నికలు టీపీజీఎక్స్ గెలిచిన సందర్భంగా. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మారు పేర్లు అనేది మారడం లేదు. కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయినా ఈ యొక్క మారు పేర్లను మారుస్తుందంటే దాని గురించి ఇంకా చూస్తున్నారు. ఇది లేబర్ కమిషన్ దగ్గర యూనియన్ నాయకులు అందరూ ఒప్పందం చేసుకున్నారట మారు పేర్లు మార్చాలని. ఆ సర్క్యులర్ రాకపోవడంతో ఈ యొక్క మారు పేర్లతోటి ఉద్యోగం చేస్తున్న యొక్క తల్లిదండ్రుల పేర్లతోటి పిల్లలకు డిపెండెంట్లకు ఉద్యోగాలకు వచ్చే అవకాశం లేకుండా పోయింది. ఇకనైనా సింగరేణి సీఎండీ గారిని, డైరెక్టర్ గారిని స్పందించి విజిలెన్స్ అధికారులకు కొంత త్వరితగతిన సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ యొక్క డిపెండెంట్ల సమస్యను పరిష్కరించాలి. ఇది గోదావరి ఖనిలోని RG1 దగ్గర ధర్నా చేస్తున్నారు. 15 సంవత్సరాల నుంచి వాళ్ళకి ఇబ్బంది అవుతున్నదట. వాళ్ళకు కాళ్ళకు చెప్పులు అరిగి తిరిగినా కూడా ఉద్యోగాలు ఇస్తలేరంట. ఉద్యోగాలు రాకపోవడంతో కుటుంబ భారం, కుటుంబ పోషణ భారం అధికంగా ఉంది. కుటుంబాన్ని పోషించే పరిస్థితి లేదు. రోడ్డున పడే పరిస్థితి అంటే చేతి దాకా వచ్చిన బువ్వ నోటికి అందుతలేదు అన్నట్టుగా, నోటికి అందకుండా నేలపాలైనట్టుగా వాళ్ళ యొక్క పరిస్థితి ఉన్నట్టుగా ఇక్కడ పరిస్థితి. ఇది సింగరేణికి సంబంధించిన వార్త.